పతంగులను ఎగరవేసిన తలసాని శ్రీనివాస్ యాదవ్. రాష్ట్రంలో ప్రజలందరూ పండగ ఉత్సవాల్లో ఉంటే ప్రభుత్వం ప్రతిపక్ష నాయకులను గృహ నిర్బంధాలు చేస్తుందని మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ అన్నారు. పీపుల్స్ ప్లాజాలో జరిగిన కైట్ ఫెస్టివల్లో పార్టీ కార్యకర్తలతో కలిసి ఆయన పాల్గొన్నారు. ప్రతి సంవత్సరం సంక్రాంతి వేడుకల సందర్భంగా ఈ ఫెస్టివల్ను నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ సందర్భంగా కైట్ ఎగరవేశారు.
హలో, టీవీ సిక్స్ అన్న తలసానిది ఐడి ఒకసారి చూడవన్నా, నేను ఇప్పుడు చూసే పరిస్థితులు లేను. కొంచెం వెనక జరగన్నా, కొంచెం అన్న, కొంచెం.
రాష్ట్రంలో రైతాంగం అంతా చాలా సంతోషంగా జరుపుకునేటువంటి పండుగ. గ్రామీణ ప్రాంతంలో ఎక్కడ చూసినా కానీ పాడి పంటలతోని పంట చేతికొచ్చే సందర్భం కాబట్టి మరి మూడు రోజులు కూడా అంగరంగ వైభవంగా ఎంతో బ్రహ్మాండంగా సంబరాలు చేసుకునేటువంటి పండుగ. మొదటి రోజు భోగి, రెండో రోజు సంక్రాంతి, మరి మూడో రోజు కనుమ పండుగ. రాష్ట్రంలో రైతాంగం కానివ్వండి, ప్రజలు కానివ్వండి, సంతోషంగా పిల్లా పాపలతో ఒకవైపున పతంగులు ఎగిరేస్తూ మా అక్క చెల్లెళ్ళు, మా తల్లులందరూ ముగ్గులు కానివ్వండి, రంగోలి కానివ్వండి, గొబ్బెమ్మలు పెడుతూ హరిదాసు కానివ్వండి, మీకంతా తెలుసు, గంగిరెద్దు వాళ్ళు హరిదాసులు ఇంటింటికి వెళ్ళి ఈ పవిత్రమైనటువంటి పండుగ ధాన్య రాసులతోని కలకలలాడాలనేటువంటి సంకల్పంతో జరుపుకునేటువంటి పండుగ. ఈరోజు తెలుగు రాష్ట్రాలే కాకుండా యావత్ ప్రపంచంలో ఉన్నటువంటి తెలుగు వాళ్ళందరూ ఎంతో బ్రహ్మాండంగా జరుపుకునేటువంటి సంక్రాంతి సంబరాలు. మన రాష్ట్రంలో కూడా మన గ్రామీణ ప్రాంతం నుంచి పట్టణ ప్రాంతం హైదరాబాద్ వరకు బ్రహ్మాండంగా జరుపుకునేటువంటి పండుగ. బట్ అన్ఫార్చునేట్ పొద్దున్న నుంచి చూస్తున్నాం, కౌశిక్ రెడ్డిని అరెస్ట్ చేయడం, పండుగ కూడా చేసుకోనివ్వకుండా హౌస్ అరెస్ట్లని మా నాయకుల ఇళ్ళ దగ్గర పోలీసులను పెట్టుకోవడం. బట్ ఇంత దుర్మార్గంగా పండుగలు చేసుకోవాలంటే చాలా బాధాకరమైనటువంటి అంశం. ఏదేమైనప్పటికీ ప్రజలందరూ సంతోషంగా ఈ పండుగ సంబరాలు చేసుకోవాలి. మా చిన్నతనంలో మూడు నెలల ముందు నుంచే పతంగులు ఎగిరేయడం, అదేవిధంగా మాంజా సొంతంగా మేమే తయారు చేయడం, అంటే నేనే కాదు బస్తీలలో అందరూ కూడా మరి ఒక మూడు మాసాల ముందు నుంచి ఎక్కడ చూసినా కానీ పతంగులు కనిపిస్తుంటాయి. ఏ బస్తీల పైన, ఏ టెర్రస్ పైన వెళ్ళినా కానీ, రోడ్ల మీద వెళ్ళినా కానీ చిన్న చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఈ సంక్రాంతి పండుగ వస్తుందంటే చాలా సంబరంగా జరుపుకుంటుంటాయి. బట్ కాలక్రమేణా వెస్ట్రన్ కల్చర్ రావడం, మన యొక్క పండుగల్ని గుర్తించలేకపోవడం, అసలు మన పండుగ రోజు కూడా పతంగులు లేకపోవడం కూడా మనం చూస్తున్నటువంటి సందర్భం. నేను తల్లిదండ్రుల కోరేది ఒకటే, మన సంస్కృతి సాంప్రదాయాలు, మన యొక్క పండుగలు గొప్ప పండుగలు. భారతదేశంలో మన రాష్ట్రంలో ఉన్నటువంటి పండుగలు దేశంలో ఎక్కడ ఉండవు. కాబట్టి ఆ పండుగల్ని పెంపొందించాలంటే మనము మళ్ళా పూర్వకాలానికి వెళ్ళి ఆ రోజుల్లో జరుగుతున్నటువంటి పండుగలు ఏ వాతావరణంలో జరుగుతాయో అవన్నీ మన పిల్లలకు చెప్పవలసినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి ఈరోజు సంతోషంగా ఈ పండుగలు జరుపుకునేటువంటి సందర్భం గ్రామీణ ప్రాంతంలో, పట్టణ ప్రాంతంలో ఎక్కడ చూసినా కానీ ఈరోజు మరి బ్రహ్మాండంగా నాటుకోడ్లు, మటన్, రెండోది పిల్లలు అల్లుళ్ళు కానివ్వండి, అందరూ కూడా ఒక దావత్లాగా జరుపుకున్నటువంటి ఈ గొప్ప పండుగ కాబట్టి ప్రజలందరూ సంతోషంగా ఉండాలి. పర్టికులర్గా రైతులందరూ సంతోషంగా ఉండాలి. అందరూ సుఖ సంతోషాలతోని ఈ పండుగ వాతావరణం జరుపుకోవాలని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను.
పీపుల్స్ ప్లాజాలో పతంగుల పండుగకు రావాల్సిన కేటీఆర్ను కూడా హౌస్ అరెస్ట్ చేశారు కదా, ఏం చేస్తారు?
అదే దుర్మార్గం అంటున్నా. ఎందుకంటే పండుగలకు కూడా మనుషులను బయటికి రానియకుండా హౌస్ అరెస్టులు చేయడం ఇటువంటిది కరెక్ట్ కాదు. డెమోక్రసీలో ప్రజాస్వామ్యం గురించి గొప్పగా మాట్లాడుకునేటువంటి మనం, నీకు ఇండియన్ డెమోక్రసీ అంటే ప్రపంచంలో ఎక్కడ ఉండదు, అంత స్వేచ్ఛ ఇండియన్ డెమోక్రసీలో ఉంది. బట్ కాలక్రమేణా ఈరోజు మనం చూస్తున్నాం నిర్బంధాలు ఎక్కువైపోయినాయి. కాబట్టి ఇది కరెక్ట్ కాదు. డెఫినెట్గా ఏమి కొంపలేం ఆరిపోలేదు కదా, రెండు రోజులు అయినాక చేసుకోవచ్చు. కానీ ఈ తొందరపాటు ఏంది? ఆగ మేఘాల మీద నిన్న చూసినాం, నిన్నటి నుంచి ఇప్పటి వరకు. బట్ న్యాయం మీద, చట్టం మీద మాకు గౌరవం ఉన్నది కాబట్టి ఏదైనా కానీ ప్రజాస్వామ్యంలో చట్టాలు ఉన్నాయి, ధర్మస్థానాలు ఉన్నాయి కాబట్టి తప్పకుండా న్యాయ పోరాటానికి వెళ్తాం, దాంట్లో అనుమానం ఏం లేదు.
ఆంధ్రప్రదేశ్లో సంక్రాంతి పండుగ అంటే అందరికంటే ఎక్కువ తలసాని శ్రీనివాస్ యాదవ్ ఫేమస్. ఆయన అక్కడికి వెళ్ళడమే కాదు, అక్కడికి వెళ్ళిన తర్వాత పొలిటికల్ కామెంట్స్ కూడా చాలా సంచలనంగా మారుతాయి. ఈసారి వెళ్తురో మీరు ఏమైనా కామెంట్స్ చేయదలుచుకురా?
నేను ఈసారి వెళ్ళలేదు, పోయినసారి కూడా వెళ్ళలేదు, రెండు మూడు సంవత్సరాల నుంచి వెళ్ళట్లేదు.
ఎందుకంటే గోదావరి జిల్లాల్లో ఈ సంబరాలు చాలా ఇంకా బ్రహ్మాండంగా జరుగుతాయి. మన telangana లో కూడా బ్రహ్మాండంగా జరుగుతాయి. సరదాకు ఫ్రెండ్స్ అందరూ కలిసి అక్కడ పోయొస్తామంటే నేను ప్రతి సంవత్సరం ఆనవాయితీగా వెళ్తుంటే గడిచిన రెండు మూడు సంవత్సరాల నుంచి నేను వెళ్ళట్లేదు. ఇక్కడనే పీపుల్స్ ప్లాజా దగ్గర మా నాయకులు, మా కార్యకర్తలు, మా తమ్ముళ్ళు, మా అన్నలు, మా ప్రజలు అందరి సమక్షంలో బ్రహ్మాండంగా జరుపుకోవాలనేటువంటి సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. యాక్చువల్ కేటీఆర్ గారు వస్తుండ్రు ఇక్కడికి, బట్ పొద్దుటి నుంచే నిర్బంధం పెట్టారు. ఇంటి దగ్గర పోలీసులను పెట్టి హౌస్ అరెస్ట్ అని చెప్పి మరి ఆ కార్యక్రమం చూస్తున్నాం మనం కూడా టీవీలో. బట్ ఏదేమైనప్పటికీ పండుగల్ని మన యొక్క సంస్కృతి సాంప్రదాయాలని ఇనుమడింపజేయాలి, పెంపొందించాలి. తప్పకుండా ప్రతి ఒక్కరు పాటించవలసినటువంటి అవసరం ఉన్నది. ఎందుకంటే దేశంలో ఇంతకంటే బ్రహ్మాండమైనటువంటి పండుగలు ఎక్కడ ఉండవు. సంక్రాంతి అంటే ఉభయ రాష్ట్రాల్లో కూడా బ్రహ్మాండంగా జరుపుకునేటువంటి పండుగ కాబట్టి అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నాం. ఈరోజు ఒకే ప్రభుత్వాలు ఉంటాయి పోతే అవన్నీ సర్వసాధారణంగా జరిగేటువంటి అందరూ కూడా పండుగలు సంతోషంగా చేసుకోవాలి. నువ్వు చేసుకోవాలి, నేను చేసుకోవద్దు అనేటువంటి భావన ఇక్కడ పెట్టుకోకుండా అందరూ హ్యాపీగా జరుపుకోవాలి. ఓకే అమ్మా, thank you.